శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసిన కార్యసిద్ధి kalabhairava swamy వారికి కంకాల హారతి సేవ ప్రారంభమవుతుంది. ముందుగా kalabhairavashtakam. ఈ kalabhairavashtakam అత్యంత మనోహరమైనది, అత్యంత శక్తివంతమైనది. సమస్తమైన దుఃఖ, దారిద్ర్య, శోక, మోహాల నుండి, కష్టతాపాల నుండి రక్షించేటటువంటి మహోన్నతమైనటువంటి అష్టకంగా పేర్కొనబడుతుంది kalabhairavashtakam. మీరు మీ గృహంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఉదయాన్నే ప్రాతకాలాన్నే స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని కనీసం ఒక్కమారు kalabhairavashtakam పారాయణం చేయండి. kalabhairava swamy వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత మీ గృహంలో ఎల్లవేళ సుఖ సంతోషాలు, సకల సంపదలు కలుగుతాయి. కేవలం కాలభైరవాష్టక పారాయణం చేత ఈ కలియుగంలో వచ్చేటువంటి సమస్తమైనటువంటి బాధల నుండి, సమస్యల నుండి, కష్టాల నుండి గట్టెక్కించుకునే మహోన్నతమైనటువంటి శక్తి శ్లోకమే, శక్తి అష్టకమే kalabhairavashtakam. మీ అందరూ కూడా kalabhairavashtakam.